పేతురు యోహాన్లు ఏమన్నారు? మేము ఉండలేము, మా వల్ల కాదన్నారు. ఆయన గూర్చి సాక్ష్యం ఇవ్వకుండా ఉండలేము, అది మా వీక్నెస్. దానికి మీరు మమ్మల్ని ఏం చేసినా కొరడాలతో కొట్టినా సరే తన్నులు తింటాం, కానీ మేము ఆయన గురించి చెప్పకుండా. ఒకటి. రెండవది, ఆయనను స్తుతించకుండా ఉండలేం. ఆయనకి కృతజ్ఞత చెప్పకుండా, ఆయన గురించి మాట్లాడకుండా, ఆయన గురించి పాడకుండా, ఆయనను వర్ణించుకోకుండా, ఆయన్ని మయంపరచుకోకుండా ఉండటం మన వల్ల కాదు, కాదు. హల్లెలూయా అంటే ఒప్పుకోని సంఘం ఒకటి ఉంది. ఆ సంఘంలో హల్లెలూయా అంటే ఒప్పుకోరు, ఒప్పుకోరు. ఒక ముసలాం పోయి కూర్చుంది, వాళ్ళు కూటం పెడితే ఆ కూటంలో ఆ దైవజనుడు వాక్యం చెబుతున్నాడు. చెప్పేటప్పుడు దేవుని కార్యం వర్ణించినప్పుడల్లా ఏమో హల్లెలూయా అని పెద్దగా అరుస్తుంది. వాళ్ళ సంఘంలోనే హల్లెలూయా అంటే ఊరుకోరు. వాళ్ళు మర్యాదగా చెప్పారు, ఇక్కడ నువ్వు హల్లెలూయాలంటే ఊరుకోము, ఇది హల్లెలూయా సంఘం కాదు, నోరు మూసుకొని కూర్చోమని చెప్పారు. ఏమకి అదేందయ్యా తప్పేముందండి, తప్పే ఇక్కడ అనకూడదు, అంతే, నోరు మూసుకొని కూర్చో. సరే నాకెందుకు వచ్చింది గొడవ కూర్చో. కొంచెంసేపు ఆగి మళ్ళా దేవుడు కార్యం ఏదో చెప్పాడు ఆయన, మళ్ళీ వేసింది స్తుతి హల్లెలూయా అని. ఈసారి ఇంకొంచెం దగ్గరకు వచ్చి చెప్పారు, ఇంకోసారి అన్నామంటే తీసుకెళ్ళి బయట వేస్తామని. ఎట్లా పెట్టుకొని కూర్చుంది. ఎందుకు ఉండలేకపోతుంది. బలిపీఠం మీద దైవజనుడు చెబుతున్నాడు, ఏదో కార్యం, దేవుడి కార్యం వినబడ్డప్పుడల్లా ఏమో స్తుతించకుండా ఉండలేకపోతుంది. మూడోసారి వేసింది కేక మళ్ళీ. ఇక నాలుగోసారి వేస్తే తీసుకెళ్ళి బయట వేద్దామని రెడీగా ఉన్నారు. వాళ్ళ కర్మగాలి నాలుగోసారి కూడా హల్లెలూయా అంది. ఇక నలుగురు పట్టుకున్నారు, లే బయటికి బా అంటే, ఎందుకు రావాలయ్యా నేను యేసయ్యను స్తుతిస్తే మీకేమొచ్చిందయ్యా, నేను రానని కూర్చుంది అక్కడే. పట్టుకొని నలుగురు పట్టుకొని ఆవంతును మోసుకొని బయటికి పోతున్నారు. అప్పుడు ఆమె కూర్చున్న వాళ్ళతో అంటుంది, అమ్మా యేసయ్య యెరూషలేము వచ్చినప్పుడు ఆయన్ని ఒగ్గాడిద మోసింది కదా అందంట. ఒగ్గాడిద మోసింది కదా, ఆయన్ని స్తుతించినందుకు నన్ను 4 గాడిదలు మోస్తున్నాయి, నన్ను 4 గాడిదల చేత మోపిస్తున్నాడు నా యేసయ్య. తీసుకెళ్లి బయటేశారు. ఏమిటి ఆ వీక్నెస్, ఏమిటి ఆమె లోపం, ఏమిటి ఆమె బలహీనత అంటే, ఆయన కార్యములను గూర్చి వినబడినప్పుడు ఆయనను స్తుతించకుండా ఆమె ఉండలేకపోయింది.
మమతలూరించే వారెవరు లేరని నిరాశల చెర నుండి విడిపించినందున, మమతలూరించే వారెవరు లేరని నిరాశల చెర నుండి విడిపించినందున, నిన్ను స్తుతించకుండా నేనుండలేను, నిన్ను స్తుతించకుండా నేనుండలేను, నా విమోచకుడా యేసయ్యా. దేవునికి మహిమ. క్రీస్తు రక్తంలో కడగబడి, పరిశుద్ధాత్మతో నింపబడి, పరిశుద్ధాత్మతో నడిపించబడి, యేసు క్రీస్తు ప్రభుని రుచి చూచి ఆయనలో ఆత్మీయంగా ఎదిగినటువంటి బిడ్డల యొక్క లక్షణాల్లో రెండవ లక్షణం, ఆయనను తప్ప మరి దేనిని వారు మహిమపరచరు. ఆయన కంటే మరి ఏది కూడా వారికి ఎక్కువ కాదు, ఘనం కాదు, గొప్ప కాదు. వాళ్ళు నోరు తెరిస్తే ఆయనను గురించి మాట్లాడుతూ ఉంటారు, ఆయన గురించి పాడుతూ ఉంటారు, ఆయనకు స్తోత్రాలు చెబుతూ ఉంటారు. ఏ కొంచెము మేలు జరిగినా కృతజ్ఞతలు చెప్పుకొని ఆనందపడుతుంటారు, నా ప్రభు ఇచ్చాడు స్తోత్రం, హల్లెలూయా అని. కొంతమందికి ఇది అతిలాగా కనపడవచ్చు సోదోళ్ళకి. ఎవరికి? కొంతమంది సోదోళ్ళు ఉంటారు, సోదోళ్ళు అతిలా కనపడచ్చు వాళ్ళకి. కానీ ఆత్మ సంబంధులకి అది విధి, అతి కాదు, అది విధి. ఆత్మ సంబంధులు ఆయనను సన్నుతించకుండా ఉండలేరు. ఎప్పుడు వారి స్తుతి ద్వారా ఆయన సన్నిధిని తమతో నిలుపుకుంటారు. నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించ. అది నోరు తెరిస్తే ఆయన స్తుతి, మాట్లాడితే ఆయన మాట, పాడితే ఆయన పాట. పరిశుద్ధాత్మ సంబంధుల యొక్క లక్షణాల రెండవ లక్షణం ఇది. ఏ కొంచెము మేలు పొందినా సరే తెల్లవారు నిద్ర లేచారా స్తుతించకుండా ఊరుకోరు. రాత్రిలోనే చాలామంది పోయారు కాటికి, నాయనా నీ కృపతో నాకు మరో రోజు చూసే అవకాశం ఇచ్చావు, నీకు స్తోత్రం అనుకుంటా లెగుస్తారు, నీకు స్తోత్రం అనుకుంటా లెగుస్తారు.
ఆత్మ సంబంధుల లక్షణాలు. అంతేకాదు, ఇక ఏదైనా పొందనే. బియ్యం దగ్గరకు పోయి బియ్యం తీసుకునేటప్పుడు స్తోత్రం. చాలామందికి ఇది లేదు, నాకు ఇచ్చావు, నీకు స్తోత్రం. వస్త్రాల దగ్గరకు పోయి స్నానం చేసి బట్టలు కట్టుకునేటప్పుడు స్తోత్రం. చాలామంది దేహాలకు సిగ్గు కప్పుకోవడానికి సరైన వస్త్రాలు లేవు, నాకు మంచి వస్త్రాలు ఇచ్చాడు నా దేవుడు, నా దేవునికి స్తోత్రం. స్తుతించకుండా ఉండలేరు. ఆరోగ్యవంతమైన దేహాన్ని బట్టి స్తోత్రం, రక్షణను బట్టి స్తోత్రం, కుటుంబ క్షేమాన్ని బట్టి స్తోత్రం, పట్టెడు అన్నాన్ని బట్టి స్తోత్రం. ఏదన్నా పొందని కృతజ్ఞత చెప్పకుండా ఉండటం వారి వల్ల కాదు. ఇప్పుడు ఆయన యేసన్న గారి గురించి చెప్పాడు, నా కోసం చాలా చేశాడు, నన్ను ఎట్లా తిప్పాడు అట్లా తిప్పాడని. ఇప్పుడు ఆయన చెప్పకపోతే ఆయన ఏమన్నా తగాదేసుకుంటాడా? పోనీ ఆయన ఏమన్నా చూస్తున్నాడా, ఈయన ఈ మాట చెప్తాడా లేదా అని ఆయన ఏమన్నా చూస్తున్నాడా? పోనీ తర్వాత ఆయన ఈ వీడియో ఆయన చూసే అవకాశం ఉందా? ఎవరు అన్న చూసే ఛాన్స్ ఉందా? లేదుగా. అయినా సరే కృతజ్ఞత, ప్రభు చేసిన మేలుని తలపోసుకుంటారు నీతిమంతులు. అంతేకాదు, దేవుని సంబంధులు చేసిన ఉపకారములను కూడా తలపోసుకుంటారు నీతిమంతులు. కృతజ్ఞత, దేవునికి కృతజ్ఞత చెల్లించాలి, మనుషులకు కూడా కృతజ్ఞత కలిగి బ్రతకాలి. ఏరు దాటిన దాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత పోరా బోడి మల్లన్న అన్న బతుకులు బతకూడదు. కృతజ్ఞత కలిగిన బ్రతుకు బ్రతకాలి. దాన్ని దేవుడు ఇష్టపడతాడు. అలాంటి బుద్ధి గలవారిని దేవుడు అంతము వరకు వాడుకుంటాడు, ఆశీర్వదిస్తాడు. అలాంటి మనసు కలిగిన వారు. దావీదుకుందా మనస్సు, అందుకే దావీదును దేవుడు దీవించున్నాడు. కృతజ్ఞతా బుద్ధి. యోనాతాను నాకు మేలు చేశాడు, నా సహోదరుడు, ఇప్పుడు నేను రాజునయ్యాను, యోనాతాను లేడు, యోనాతాను సంబంధులు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొని రండి, నేను రాజుని, నా పక్కన వాళ్ళని కూర్చోబెట్టుకొని వాళ్ళను కూడా రాజు తర్వాత అంతటి వాళ్ళని చేస్తాను, తీసుకొని రమ్మని అడిగాడు. మెఫీబోషెతు అనేవాడిని తీసుకొచ్చి చూపించారు. అవిటివాడు అతను. అవిటివాడైనా సరే తన పక్కన సింహాసనం, తన పక్కన ఆసనం ఇచ్చి దాని మీద కూర్చోబెట్టి రాజుకి ఎంత ఘనత ఉందో అంత ఘనత అతనికి ఇప్పించాడు దావీదు. దేన్ని బట్టి? యోనాతాన్ని బట్టి. కృతజ్ఞత. ఇంత మేలు పొందినా ఆ మేలుకు తగ్గ కృతజ్ఞత మన హృదయంలో ఉంటే దాన్ని చూస్తాడు, దాన్ని చూస్తాడు దేవుడు, దానికి ప్రతిఫలం తప్పకుండా దయచేస్తాడు. ఎప్పటికీ కృతజ్ఞత హీనత అనేది మన దగ్గరకు రాకుండా జాగ్రత్త పడాలి.
మేలు పొంది కీడు చేసే తత్వం ఉండకూడదు. పొందిన మేలు మర్చిపోయే తత్వం ఉండకూడదు. దాన్ని దేవుడు అసహించుకుంటాడు. ఏ కొంచెం మేలు మనుషులు చేసినా దేవుడు చేసినా దేవునికైతే స్తుతి చెప్పాలి, మనుషులకైతే కృతజ్ఞత కలిగి బ్రతకాలి, తిరిగి మేలు చేయాలి. రెండు ఆత్మ సంబంధులు దీన్ని తప్పకుండా పట్టించుకుంటారు, పాటిస్తారని చెప్తున్నాను నేను. ఇలా దేవుడి మేళ్ళన్నీ తలపోసుకుంటా ఉంటారు కదా, అందుకని ప్రతి దానిలోనూ దేవుణ్ణి స్తుతించడానికి ఇష్టపడతారు ఆత్మ సంబంధులు. మనందరం ఇలా తయారు కావాలనేది దేవుని కోరికే. నోరు తెరిచి చెత్త మాటలు మాట్లాడటం కాదు, స్తుతి, ఆయన స్తుతి. రెండు అయిపోయింది. మొదటిది ఏం చెప్పాను? ఆయనను గూర్చి సాక్ష్యం ఇవ్వకుండా ఉండలేరు. రెండోది ఏం చెప్పాను? ఆయనను స్తుతించకుండా మహిమపరచకుండా ఉండలేరు. అదొక వీక్ పాయింట్ అయిపోయింది. మూడవది, ప్రతిరోజు ఆయనతో కలవకుండా ఆయనతో మాట్లాడకుండా ఉండలేరు. అదొక వీక్ పాయింట్ అయిపోయింది. ఏ కొంచెం అవకాశం దొరికినా మనుషులతో మాట్లాడబుద్ధి కాదు. ఏ కొంచెం అవకాశం దొరికినా అలా ఏకాంతంగా కూర్చొని ఆయనతో మాట్లాడదాం, ఆయనతో గడుపుదాం అనిపిస్తూ ఉంటుంది ఆత్మ సంబంధుల మనస్సు. మీలో ఎంతమందికి ఉందో ఏమో ఈ మైండ్. కొంతమందికి తీరిక ఉండదు పాపం, పొద్దున సమానం పని చేసుకోవాలి, మరి రెక్కాడితే కానీ డొక్కాడదు. వాళ్ళకి ఛాన్స్ వస్తే, ఏ పూటన్నా సెలవు వస్తే వాళ్ళు ఇంటికాడ ఉండరు, వాళ్ళ మందిరానికి వచ్చేస్తారు, లేకపోతే ఆ ప్రార్థన తోటకి వెళ్తారు. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏదన్నా సెలవు వస్తే 10 మంది కలిసి మాట్లాడుకొని అంత ఆహారం వండుకొని ఆటో ఒకటి వేసుకొని నేరుగా తోటకి వెళ్ళిపోతారు, ప్రార్థన తోటకి వెళ్ళిపోయి ప్రార్థనలో దేవుని సన్నిధిలో గడిపిన కాడికి గడిపి శుభ్రంగా ఒక ముద్ద తిని మళ్ళా మళ్ళా దేవునితో గడుపుతారు. ఆ రోడ్ల మీద తిరుగుదాం, బజార్ల మీద తిరుగుదాం, షికార్లు కొడదాం, ముసలమ్మ ముచ్చట్లు వేసుకుందాం, మాట్లాడదాం, ఈ దానికి దరిద్ర పనులన్నీ ఉండవు వాళ్ళ మనసుల్లో. వాళ్ళకి ఏ కొంచెం అవకాశం దొరికినా ఆత్మ సంబంధాల గురించి చెప్తున్నాను నేను. పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్న వాళ్ళ ఆత్మాభిషిక్తులు, యేసు ప్రభువుని రుచి చూచిన వారు, కాస్తో కూస్తో ఎదిగిన వారి లక్షణాల్లో మూడవది, వారు ఆయనతో గడపకుండా ఉండలేరు.